నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చెక్ బౌన్స్ కేసుల్లో ఏ టైంలోనైనా సరే, అంటే కేసు స్టార్ట్ అయిన దగ్గర నుంచి జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేసే లోపల ముద్దాయి నేను రెడీగా ఉన్నాను, కాంప్రమైజ్కి ఈ డబ్బులు ఇచ్చేస్తాను అని ముందుకు వస్తే అటువంటి సమయాల్లో కూడా కాంప్రమైజ్ చేయాలి కోర్టులు అని గౌరవ సుప్రీంకోర్టు సంజా బీజ్ తారి versus Kishore yes Borara and another కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రకారము Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి ఒకవేళ పార్టీలు కాంప్రమైజ్ చేసుకుంటాము, ముద్దాయి ముందుకొచ్చి నేను డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, కాంప్రమైజ్ అవ్వడానికి రెడీగా ఉన్నాను, కాబట్టి ఇది కాంపౌండబుల్ చెయ్యండి అని ముందుకొస్తే ఏ టైంలోనైనా సరే ఈ Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి ముందుగా ఫైల్ చేసిన, ట్రయల్ అంతా అయిపోయి, ఎవిడెన్స్ అంతా అయిపోయి, ఆర్గ్యుమెంట్స్ అంతా అయిపోయి, ఇంకా కేవలము తీర్పు కోసమే పెండింగ్లో ఉన్నప్పుడు కూడా ముద్దాయి ముందుకొచ్చి కాంపౌండబుల్ చేయండి అని కోర్టుని రిక్వెస్ట్ చేస్తే తప్పనిసరిగా చేయాల్సిందే. రి కాంప్రమైజ్ రికార్డ్ చేసి Section two fifty five two and లేదా two fifty five three C R P C లేదా సెక్షన్ టూ సెవెంటీ ఎయిట్ కొత్త B N S S benefit under Prohibition of Offenders Act nineteen fifty eight ముద్దాయికి ఇచ్చి కాంప్రమైజ్ రికార్డ్ చేసి క్లోజ్ చేయాలి అని గౌరవ సుప్రీంకోర్టు రీసెంట్గా తీర్పు ఇవ్వడం జరిగింది.